హలో నమస్తే, welcome back to Anitha news. నేను శిరీష.
అందరికీ నమస్కారం. మన దర్శి నియోజకవర్గంలో నిన్న ఈరోజు ఎడ్ల పందెం రెండు రోజులు హ్యాపీగా సంతోషంగా జరుపుకోవడం జరిగింది. మన దర్శి నియోజకవర్గంలో బూచేపల్లి సుబ్బారెడ్డి గారు ఆశయాలు, ఆయనకు కూడా ఇటువంటి ప్రజాసేవ సేవలన్నా చాలా ఇంట్రెస్ట్ గా ఉంటది. రెండు వేల తొమ్మిదిలో మనకు రాజశేఖర రెడ్డి గారు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారికి సీట్ ఇవ్వడం జరిగింది. అప్పుడు కూడా మనం అందరూ అప్పుడు కూడా కలిసిమెలిసి పద్నాలుగు వేల దగ్గర దగ్గర పదిహేను వేల దాకా మెజార్టీ తోటి దర్శి నియోజకవర్గం అందరూ కలిసిమెలిసి గెలిపించడం జరిగింది. తర్వాత మన బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు, మన జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ పార్టీ పెట్టిన తర్వాత ఒక సంవత్సరం ఎమ్మెల్యే పదవి ఉన్నా కూడా మాకు జగన్మోహన్ రెడ్డి గారు కావాలా, రాజశేఖర రెడ్డి గారు వాళ్ళ కొడుకు వైఎస్ఆర్ పార్టీ పెట్టిన నుంచి మనకి ఒక సంవత్సరం ఎమ్మెల్యేగా మనకు అవసరం లేదని వదిలేసుకొని వైఎస్ఆర్ పార్టీలో ఉండడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికడితే మేము ఎప్పుడు ఉంటాము. వైఎస్ఆర్ ఫ్యామిలీ అంటే మాకు చాలా ఇష్టం. అదే అదే విధంగా అంత ప్రేమ ఉంది కాబట్టి ఒక తల్లిలాగా నన్ను జగన్మోహన్ రెడ్డి జిల్లా పరిషత్ చైర్మన్ ఇవ్వటం కూడా జరిగింది. మనకు జిల్లా పరిషత్ చైర్మన్ ఇచ్చిన తర్వాత మనం జిల్లాని ఒక నెంబర్ వన్ గా తీర్చిదిద్దామని నేను మటుకు అనుకున్నాను మా బూచేపల్లి కుటుంబం. ఎందుకంటే నాకు జిల్లా పరిషత్ చైర్మన్ వర్కులు కానీ ఏ అయినా కానీ ప్రజాసేవ కోసమే నేను జిల్లా పరిషత్ చైర్మన్ గా నేను చేస్తున్నానని సభాముఖంగా తెలియజేసుకుంటూ మనము నెంబర్ వన్ గా ప్రకాశం జిల్లాని తీర్చిదిద్దుతానని కూడా రాష్ట్రంలోని విధంగా నేను ప్రకాశం జిల్లాని చేస్తాను సభాముఖంగా. మన జగన్మోహన్ రెడ్డి గారికి, ముఖ్యమంత్రి గారికి మంచి పేరు తీసుకొస్తానని సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. కొంతమంది అన్నారు దమ్ము ధైర్యం ఉన్న మగోడైతే దసరా అన్నారు. మేము గెలిచినా ఓడిపోయినా కూడా మొన్న పోయినసారి రెండు వేల పద్నాలుగులో ఓడిపోయినా కూడా మేము దర్శి నియోజకవర్గంలోనే తిరిగి ప్రజాసేవ కోసమే మేము తిరిగాము. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు శివప్రసాద్ రెడ్డి గారికి నువ్వు చెప్పమ్మా నువ్వు చెప్పమ్మా నన్ను నన్ను మన చీమకుర్తి వచ్చినప్పుడు, పాదయాత్ర వచ్చినప్పుడు, లేదు లేదు స్వామి, వాళ్ళ నాన్నగారికి కొద్దిగా హెల్త్ బాగలేదు, దానికోసం అయ్యా మేము, లేకపోతే మేము ఉండేవాళ్ళం కంపల్సరీగా. ఈసారి కొద్దిగా వాళ్ళ నాన్న కోసం కొద్దిగా ఇబ్బందిగా ఉందని నేను చెప్పడం జరిగింది. దానికి కూడా మీరు మీకు దమ్ము లేక, గెలవటానికి దమ్ము లేక మీరు పోటీ చేయట్లేదని అన్నారు కొంతమంది. మాకు దమ్ముంది, ధైర్యం ఉంది,
దమ్ముంది, ధైర్యం ఉంది. దమ్ముంటే రండి ఎవరైనా. పోయినసారి ఓడినోడు, పోయినసారి ఓడినోడు మాట్లాడినోడు దమ్ము ధైర్యం ఉంటే రండి సార్, దక్కి చేసుకున్నాం. అన్ని విధాలుగా నేను రెడీగా ఉన్నాను.
దమ్ము ధైర్యం ఉంది కాబట్టి మనకి జగన్మోహన్ రెడ్డి గారు శివప్రసాద్ రెడ్డి గారికి ఎమ్మెల్యే సీట్ ఇచ్చాడు. మన ప్రకాశం జిల్లాలో ఈ రోజు మనకి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ప్రకటించాడు కాబట్టి మీ అందరూ ఇదే ఉత్సాహం, ఇదే అందరూ కలిసిమెలిసి హ్యాపీగా ఈ ఐదు సంవత్సరాలు మీ ఎన్నికెడితే మేముంటాము, మా ఎన్నికెడితే మీరుండండి. అందరూ కలిసిమెలిసి మనకి పార్టీ ఒక్కటే, మన పార్టీ వైఎస్ఆర్ పార్టీ, మన పార్టీ వైఎస్ఆర్ పార్టీ. మనకి మనకి ఏమి లేదు, అందరూ ఒకటే, అందరూ కలిసి మెలిసిపోతాం, మేము అందరితోటి కలిసిపోతాం, మాకు ఇబ్బంది ఏమీ లేదు. మాకు అందరికీ ఉంది ఒకే పార్టీ, మన వైఎస్ఆర్ పార్టీ. కాబట్టి అందరూ కలిసిమెలిసి మీరు రేపు ఎలక్షన్ లో శివప్రసాద్ రెడ్డి గారిని మా కొడుకుని మీ అందరికీ చేతుల్లో ఇస్తున్నానే సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను. వాళ్ళ వాళ్ళ నాన్నగారు ఆశయాలను మీ అందరూ నెరవేరుస్తారని, వాళ్ళ నాన్నగారు ఆశయాలు మీ అందరూ మళ్ళీ ఎమ్మెల్యేగా వాళ్ళ నాన్ని ఎక్కడున్నా కానీ హ్యాపీగా సంతోషంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మీ అందరూ కలిసిమెలిసి మంచి మెజార్టీ తోటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి మా కొడుకుని ఎమ్మెల్యేగా మంచి మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటూ.